హాయ్ అండి, welcome back to our Usha's Blooms channel. Today నేను మా ఫార్మింగ్ ల్యాండ్, మా పొలంకి అయితే వచ్చానండి. అండ్ మా నాన్న రీస్ ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ వంకాయలు, బెండకాయలు, గోంగూర, చిక్కుడుకాయలు ఇవన్నీ వేశారు. సో అవైతే చూడటానికి వచ్చాము. అండ్ ఇవి వచ్చేసి మా చిక్కుడుకాయలండి. అండ్ ఇవి వేసి ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది. అండ్ తొందరగానే పూతకైతే వచ్చాయి. అండ్ ఈ చిక్కుడుకాయలు అయితే చాలా లాంగ్ పెరుగుతాయండి. అండ్ మంచి టేస్టీగా కూడా ఉంటాయి. అండ్ మీలో ఎంతమందికి ఇష్టం చిక్కుడుకాయ కర్రీ అంటే? నాకైతే చాలా ఇష్టం. కొబ్బరి చిక్కుడు అంటారు దీన్ని. సో మనం చాలా ఈ వంట యూస్ చేసుకోవచ్చు. లైక్ కొబ్బరి చిక్కుడు అంటారు. అండ్ చిక్కుడుకాయ కర్రీ, వేపుడు ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొబ్బరి చిక్కుడు అంటే నాకు చాలా ఇష్టం. అండ్ ఎస్, ఇవైతే ఇంకా కంప్లీట్గా ఇంకా పొడుగు అవ్వలేదు, ఇంక స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. సో ఇవైతే ఇంకా తీయలేదు ఈరోజు. అండ్ కొన్ని చిక్కుడుకాయలు అయితే మంచి ఇంకా పోతే ఉంది, కొన్ని పువ్వులే ఉన్నాయి. అక్కడక్కడ లైట్గా పూత అయితే స్టార్ట్ అయ్యింది, లైట్గా చిక్కుడుకాయలు అయితే స్టార్ట్ అయ్యాయి. చూడండి, చూడండి చాలా చిన్నగా ఉన్నాయి, మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో. అండ్ ఒక అరౌండ్ త్రీ టు ఫోర్ అవుతుందండి, కానీ ఎండ ఇంకా తగ్గలేదు. సో వీడియో మంచిగా ఎండే ఉంది, సో ఏమనుకోవద్దు, సారీ. చిక్కుడుకాయలు చూసారు కదా, సన్నగా ఇంకా పొడుగు పెరుగుతాయి ఈ చిక్కుడుకాయలు వచ్చేసి. అండ్ ఇవి వచ్చేసి మేము మార్కెట్కి పంపించాలనుకున్నాము, కానీ మేము ఎలాంటి ఫెర్టిలైజర్స్ అయితే యూస్ చెయ్యము. సో మరి మార్కెట్కి ఫెర్టిలైజర్స్ యూస్ చేసినవే కావాలి. సో మేము అలా చేయట్లేదు కాబట్టి మార్కెట్కి అయితే పంపించట్లేదు. ఇవి వచ్చేసి బెండకాయలు అండి. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి మొక్కలు, కానీ పూత మాత్రం స్టార్ట్ అయ్యింది. చూడండి ఆ బెండకాయలు ఇంకా చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యాయి. ఇంకా నేనైతే బెండకాయలు మా అమ్మ తీసుకురమ్మంది, పెద్దవి అయితే పట్టుకురండి ఇంటికి ఈరోజని, కానీ అవి ఇంకా చిన్నగా ఉన్నాయి కదని చెప్పేసి మేమైతే తీసుకొని రాలేదు. అండ్ మేము బెండకాయలు కూడా లైక్ ఏమంటారు, బెండకాయలు కూడా ముదిరిపోవటం, మా బెండకాయలు మా నాన్న మంచి క్వాలిటీ తీసుకొని వస్తారు. మాకు దగ్గరలో రాంభద్రాపురం అని చెప్పేసి ఒక విలేజ్ ఉంది, అక్కడి నుంచి మా నాన్న తీసుకొని వస్తారు. అండ్ ఇవి వచ్చేసి వంకాయలు అండి, చిన్న వంకాయలు, గ్రీన్ కలరు. ఇవి కూడా ఒక త్రీ మంత్స్ అవుతుంది. అండ్ ఇప్పుడే ఇంకా పువ్వులు అయితే స్టార్ట్ అయ్యాయి. అండ్ అక్కడక్కడ వంకాయలు కూడా వచ్చాయండి. అండ్ ఒకసారి తిన్నాను మా తోటలోని కర్రీ, ఇంకెంత హ్యాపీ అనిపించిందో. అండ్ ఇక్కడ ఎంతమంది రైతులు ఉన్నారండి, వాళ్ళకు తెలుస్తుంది ఆ ఎమోషన్ కానీ ఆ హ్యాపీనెస్ కానీ ఎలా ఉంటుందో. మన చేతులతో ఈ మొక్కలైతే నేను, మా నాన్న, మా అమ్మ మేమే వేసామండి. అండ్ ఇవి పండి మా చేతికొచ్చి ఇవి వీటి మీద మనకు ఒక పది రూపాయల ఆదాయం వచ్చినా, అట్లీస్ట్ పదే కాదు రూపాయి ఆదాయం వచ్చినా మనకు ఆనందమే వేరుంటుంది. అప్పుడు ఎంత పెట్టుబడి పెట్టాము, ఎంత కష్టం పెట్టాము అనేది గుర్తురాదు. అండ్ మనం పండించుకున్నది ఒక కర్రీ చేసుకొని తిన్నా, ఎవరికైనా ఇచ్చినా అండ్ ఇంకా హ్యాపీనెస్ అనేది మాటల్లో అయితే చెప్పలేమండి. అండ్ నిజంగా నాకైతే మా వంకాయ కర్రీ అయితే చాలా బాగా నచ్చింది అసలు. కాకపోతే మరీ ఎక్కువ తినకూడదని చెప్పేసి మేము తినలేదు. సో చాలా బాగుంది. మేము దీనికి కూడా ఫెర్టిలైజర్స్ అయితే ఏమి యూస్ చేయము. ఏమంటారు, పెరుగు, మజ్జిగ, పులవ పెట్టి అవైతే మేము మందులు కొడుతూ ఉంటాము, ఆర్గానిక్వి. అండ్ ఇది వచ్చేసి మేము మా పొలం చుట్టూ బంతి మొక్కలు అయితే వేసాము. అండ్ మీకు తెలిసే ఉంటుంది, పల్లెటూరులో పొలాల్లో ఇలా మొక్కలు, పూల మొక్కలు పెంచుతూనే ఉంటారు. ఆబ్వియస్లీ మేము కూడా పెంచాము. అండ్ నాకు కూడా పువ్వులు పెంచడం, మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టం. నేను ప్రీవియస్ షార్ట్స్లో అయితే నేను చెప్పాను, మీకు తెలిసిందే నా వీడియోస్లో. నాకు మొక్కలు పువ్వులన్నా చాలా ఇష్టం. సో ఈ రకంగా మేము బంతి మొక్కలు అయితే పెంచాము. అండ్ ఇవి ఇంకా ఈ కార్తీక మాసంలో అయితే తీసేసాము పువ్వులన్నీ. ఇవి ఇంకా స్టార్ట్ అయ్యి చిన్న చిన్న పువ్వులు, పూర్తిగా ఇంకా విడలేదు. సో అందుకని చెప్పేసి మేము మొత్తం కోసుకోలేదు ఈరోజు. బట్ పూజకు అని చెప్పేసి కొన్ని పువ్వులు అయితే తీసుకున్నామండి. సో ఇవే ఆ పువ్వులు, మరి పెద్దవి అవ్వలేదు, ఇంకా పెద్దవి అవుతాయి. మా చెల్లి నా ఫేస్ చూపించొద్దు అంటుంది. అండ్ ఇది వచ్చేసి గోంగూర. చెప్పండి కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి, మీలో ఎంతమందికి ఇంటి పచ్చడి, ఇంట్లో చేసిన రోటి గోంగూర పచ్చడి అండ్ ఇంట్లో మనం ఓన్గా చేసిన గోంగూర పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం. మా నాన్నకైతే ఇంకా ప్రాణం అండి. మా అమ్మని అడిగి అడిగి చెయ్యు అని చెప్పేసి మరీ చేయించుకుంటాడు. టూ త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా మా ఇంట్లో రోటి గోంగూర పచ్చడి చేయాల్సిందే. అండ్ మా అమ్మ చాలా బాగా చేస్తుంది. అండ్ మా నాన్న అయితే ఇంక చెప్పక్కర్లేదు, మా అమ్మ వంట తప్పించి ఇంకా వేరే దగ్గర అసలు ఫుడ్డే తినడు. మా అమ్మ అంత బాగా చేస్తుంది. I'm sorry, మా ఇంట్లో విషయం గురించి నేను చెప్తున్నాను. అండ్ మా గోంగూర ఇది, మేము ఇది నిల్వ పచ్చడి చేసుకుంటాం, రోటి పచ్చడి చేసుకుంటాం. బయట వాళ్ళు ఎవరికైనా కావాలంటే ఇచ్చేస్తాం. అండ్ టుడే our video, నా కంటెంట్ నచ్చినట్టయితే please do subscribe. Thank you.